నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు వినడానికి ప్రధానమైన అర్హత ఏమిటి? ఏకాగ్రత. అందుకే సావధానమనాశృణు నామ్నాం సహస్రం ఎన్నోక్తం కారణం తద్వదామితే. నేను ఎందుకు చెప్పలేదో వివరిస్తున్నాను చూడు. ఒకటి, రహస్యమితి మత్వాహం నోక్తవాంస్తేన చాన్యథా. ఇవి రహస్యనామములు, అందుకే చెప్పలేదు అన్నాడు. రహస్యనామములు అంటే అర్థం ఏంటి? చెవులో చెప్పాల్సినవండి, బయటకు చెప్పకూడనివి అనా? అయితే చెవులోనే చెప్పేవాడు ఆయన. రహస్యనామములు అంటే ఇందులో బాహ్యానికి అర్థం కాని అనేక విషయములు ఉన్నాయి. తర్వాత రహస్యం అని ఎందుకన్నారు తర్వాత ఇంకా చెప్పుకుందాం, తెలుసుకోవాల్సింది. పునశ్చ పృచ్ఛతే భక్త్యా తస్మాత్ తత్తే వదామ్యహం. రహస్యనామములు అయినప్పటికీ భక్తితో అడిగేవు కనుక చెప్తున్నానన్నాడు. అంటే రహస్య విద్య పొందడానికి అర్హత రెండవదేమిటి? భక్తి. భక్తి లేని వాడికి మాత్రం ఏ శాస్త్రము కూడదండి. అంత bhagavathgita చెప్పి ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన అంటాడు కృష్ణ పరమాత్మ. తపస్వి కాని వాడికి, భక్తుడు కాని వాడికి గీత చెప్పకు అన్నాడు. అందుకు భక్తి అనేది చాలా ప్రధానం. భక్తి ఉంటేనే ఇది చెప్పాలి. నువ్వు భక్తుడివి, చాలా సావధానంగా అడిగేవు, అందుకు నీకు చెప్తున్నాను. బ్రూయా శిష్యాయ భక్తాయ రహస్యమపి దేశికః. భక్తుడైన శిష్యుడికి గురువు రహస్యమైన చెప్పాలట. ఇది ఒక పెద్ద నియమం అండి. అందుకే రహస్య విద్య అయినప్పటికీ దేశిక అంటే గురువు, భక్తుడైతే మాత్రం శిష్యుడికి తప్పకుండా చెప్పాలి గనక నీకు నేను తప్పకుండా ఇస్తాను. భవతాన ప్రదేయం స్యాదభక్తాయ కదాచన. నీకు చెప్తున్నానేంటంటే ఇకపై నువ్వు కూడా భక్తుడు కాని వాడికి ఇవ్వకు. ఇక్కడ ముందే ఉపోద్ఘాతం ఎందుకంటే రహస్యనామం వినడానికి కానీ పఠించడానికి కానీ మనకు అర్హత ఉందా, ఇది ముందు ప్రశ్నించుకోవాలండి. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఒక్కడున్నా సంతోషించవలసిందే. ఎందుకంటే లలితాసహస్రనామం ఎక్కడ చెప్పబడుతుందో, మననం చేయబడుతుందో అక్కడికి ఎంతమంది వచ్చి వింటారు అంటే మీరు నేను లెక్క పెట్టలేం. అనేక మంది దేవతలు, ఋషులు అక్కడ అదృశ్య రూపాలతో సంచరిస్తూ వింటూ ఉంటారు. అమ్మవారిని తలంచుకుని చెప్పేవాడు ఎంత ఆనందిస్తాడంటే వాళ్ళందరూ చుట్టూ ఉంటారు, వాళ్ళు దీవిస్తుంటారు కనుక వీడు సరిగ్గా చెప్తాడు. అందుకు వాళ్ళు వింటూ ఉంటారు. ఎంతమంది ఇక్కడున్నారు, ఎంతమంది వింటున్నారనే ప్రశ్న మాత్రం ఇక్కడ లేదండి. ఇదిగో ఈ లక్షణాలు ఉన్నవాడు ఒక్కడున్నా వాడికి నమస్కారం చేసుకుమరీ చెప్పచ్చు. ఎలాంటి లక్షణాలు ఉండాలో చూడండి ఇక్కడ. అందుకే సహస్రనామాలు అందరూ కొందరు భలే భలే వల్లే వేస్తుంటారు, కానీ ఈ లక్షణాలు ఉన్నాయా లేదా అని ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ఆశలు అందరికీ ఉంటాయి, అర్హతలు కొందరికే ఉంటాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన వాక్యం.
అందరూ ఆశలే, అర్హత అంతమందికి. అందుకే ఇక్కడ నా శఠాయ నా దుష్టాయ నా అవిశ్వాసాయ కర్హిచిత్, ఈ లక్షణాలు ఉన్నవాడికి ఇవ్వకయ్యా. ఒకడు షఠుడు, ఇంకొకడు దుష్టుడు, మూడో వాడు అవిశ్వాసి. షఠుడు అంటే ఇది కూడా మూర్ఖత్వానికి మరో పేరే, మొండితనం అండి. వాడికి ఎంత చెప్పినా మారడు ఒక్కంతట. వాడు ఇదివరకు ఏ నిర్ణయంలో ఉన్నాడో అదే ఉంటాడట. దీనికి కొంటెవాడని కూడా అర్థం చెప్తారు. అంటే అసలైన అర్థాలు తీయకుండా విపరీతార్థాలు తీస్తూ వీడు చమత్కారాలు చూపిస్తుంటాడే, వాడిని షఠుడు అనవచ్చు. రెండో వాడు దుష్టుడు, వీడు ప్రవృత్తే దుష్ట ప్రవృత్తి. అమ్మవారు ఎలాగో దుష్టదూరా అని ఎలాగో చెప్పబడుతుంది సహస్రనామాల్లో. ఇక అవిశ్వాసాయ, విశ్వాసం లేనివాడు. కొందరికి సహస్రనామ మహిమ చెప్తే అంటారు కానీ నిజంగా అంత ఉందండి అయితే వాడిని కూర్చోపెట్టద్దండి వినడానికి. శాస్త్రంలో ప్రమాణం ఏంటి? విశ్వాసమే ప్రమాణం, ఇంకేమిటండి ప్రమాణం? నిప్పు వేడిగా ఉంటుందంటే చెప్పడానికి శాస్త్రం అక్కర్లే, ప్రత్యక్ష ప్రమాణం అది. అతీంద్రియమైన విషయం గురించి చెప్పేటప్పుడే శాస్త్రం ప్రమాణం. శాస్త్ర ప్రమాణాన్ని విశ్వాసంతోనే తెలుసుకోవాలి కానీ సందేహాలతో శంకలతో తెలుసుకుంటామా? అందుకే షఠుడైన వాడికి చెప్పకు, విశ్వాసము లేని వాడికి చెప్పకు, దుష్టుడైన వాడికి చెప్పకు. ఇక్కడ తాను ఆయనకి చెప్పడమే కాకుండా నీ తర్వాత ఇంకెవడికి చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండవయ్యా అని చెప్తున్నాడండి ఇక్కడ. ఎందుకంటే విద్య పరంపరగా వస్తుంది కదా. అగస్త్యుడికి చెప్తే అగస్త్యుడితో ఆగుతుందా? అక్కడి నుంచి మన దాకా వస్తుంది. అందుకు అగస్త్యుల వారికి చెప్పేటప్పుడు హెచ్చరిక. ఇంత ఉపోద్ఘాత అవసరమండి? ఏకంగా శ్రీమాత అని వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళకూడదు. వెళ్ళిపోవచ్చు అంటే ముందు అదే రాసేవాడిగా అయినా బ్రహ్మాండ పురాణంలో ఇంత అవసరం ఎందుకంటే అంత యోగ్యత మనం సంతరించుకోవాలి. ఒక్కొక్క దాంట్లో ప్రవేశించడానికి ఒక్కొక్క రకమైన సంస్కారం కావాలండి. ఆ సంస్కారం లేనిది ప్రవేశించకూడదు. మన అంతఃకరణాన్ని పదునెక్కించి ఈ సూక్ష్మ విద్యలో ప్రవేశింపజేయాలి మనం. అందుకు ఉపాసకాయ శుద్ధాయ, ఎవడికి చెప్పాలంటే ఉపాసకుడికి చెప్పాలి. శ్రీమాతృభక్తియుక్తాయ, శ్రీమాతపై భక్తి ఉన్నవాడికి చెప్పాలి. శ్రీ విద్యా రాజవేదిని, శ్రీ విద్యా మంత్రం ఉన్నవాడికి చెప్పాలన్నారు. అయితే ఇక్కడ అందరూ మంత్రం ఉన్న వాళ్ళేనా చెప్పచ్చా అంటే దీనికంటూ మరో వాక్యం ఉంది, అక్కడ తెలుసుకుందాం ఇక్కడ. అయితే శ్రీ విద్యా మంత్రమున్నవాడు కానీ లలితాసహస్రనామం చెప్పుకుంటే మరింత ఆనందిస్తాడండి విషయం తెలిసి. అలాగే ఉపాసకాయ శుద్ధాయ, ఉపాసకుల్లో కూడా శుద్ధోపాసకులు ఉంటారట. శుద్ధోపాసకులు అంటే ఇంకేమిటో కాదు, ఇక్కడ సదా ప్రధానంగా తెలుసుకోవాల్సింది నిష్కపటమైన భక్తి కలవారు అని అర్థం. కేవలం అమ్మవారు అమ్మవారు అనుగ్రహం తప్ప మరేమీ చింతన లేని వారిని శుద్ధోపాసకులు అంటారు. ఇలాంటి వాళ్ళు వేళ్ల మీద లెక్కించదగిన వారే. నామసహస్రకం దేయం, ఈ 1000 నామాల విద్యని శుద్ధుడైన ఉపాసకుడికి ఇవ్వు. యాని నామ సహస్రాణి సద్యసిద్ధి ప్రదాని వై, వెంటనే ఫలితమిస్తుంది సహస్రనామ విద్య. తంత్రేషు లలితాదేవి ఆస్తేషు ముఖ్యమిదం మునే. లలితా సహస్రనామ స్తోత్రం గురించి అన్ని తంత్రముల యందు పురాణాల్లోనూ చెప్పబడ్డాయన్నారు ఇక్కడ. అంటే ఆ తంత్రాల్లో పురాణాల్లో చెప్పబడ్డ విషయములన్నీ సహస్రనామముల్లో చెప్పబడుతున్నాయి. మంత్రాల్లో శ్రీ విద్య ఎలాంటిదో, పురాలలో శ్రీపురం ఎలాంటిదో, సహస్రనామాల్లో లలితా సహస్రనామ స్తోత్రం అలాంటిది అన్నారు. యథాస్య పఠనాద్దేవి ప్రియతే లలితాంబిక. దీన్ని పఠిస్తే అమ్మ లలితాదేవి సంతోషిస్తున్నది. ఇంతకంటే అమ్మ సంతోషించదగిన విషయం మరొకట్లేదుట. అందుకే అస్య నామసహస్రస్య పాఠాన్న ప్రియతే తథా శ్రీమాతు ప్రీతయే తస్మాత్ అనిశం కీర్తయేదిదం. అమ్మవారి ప్రీతి కోసం నిరంతరం దీన్ని పఠించవచ్చు. సహస్రనామ స్తోత్రం కేవలం పఠనానికి మాత్రమే కాకుండా రకరకాల ప్రయోగాలు ఉన్నాయి దీంతో. ప్రయోగము అంటే ఒక్కొక్క సిద్ధి కోసం ఒక్కొక్క రకంగా వాడడం. ఇది ఉత్తర పీఠికలు ఇంకా చెప్తారు, కానీ మనకి ఎప్పటి నుంచి ఉత్తర పీఠిక తొందర లేదు. అమ్మవారి నామాలతో పూజ చేయవచ్చు, ఒక్కొక్క నామాన్ని తీసుకుని జపం చేయవచ్చు, ఒక్కొక్క నామంతో ఒక్కొక్క రకమైన సిద్ధి పొందవచ్చు. ఒక్కొక్క నామాన్ని ఒక మంత్రంగా తీసుకుని కానీ పఠనం చేసుకుంటే ఒక్కొక్క ఫలితం ఉన్నది. దానికి సంబంధించి ఉపాసనా రహస్యాలు తెలిసిన వాళ్ళు అనేక ప్రయోగాలు కూడా చేశారు దాంట్లో. ఒక్కొక్క నామంతో హోమం చేస్తే ఆ అగ్నియందు అమ్మవారు ఒక్కొక్క రూపంతో దర్శనమిచ్చారట. అంటే ఆ నామాధి దేవత ఒకరున్నారు. అందుకే అమ్మవారి 1000 నామాలు, 1000 మంత్రాలు, 1000 మంత్రాలు, 1000 రూపాలు. మళ్ళీ అంటే 1000 రూపాల తల్లి. ఆ 1000 రూపాలు 1000 మంత్రాల్లో ఉన్నాయి. ఈ 1000 మంత్రాల 1000 రూపాల ఏకరూపం లలితాంబ. అందుకే ఇక్కడ మరొక విశేషం ఏంటి అంటే రకరకాల ప్రయోగాలు. బిల్వపత్రంతో శ్రీచక్రాన్ని పూజించి సహస్రనామం పఠిస్తే చాలా విశేషమయ్యా అన్నారు ఇక్కడ. మొత్తానికి చక్రార్చన చేసి ఆ చక్ర మంత్రము జపం చేసుకుని, అంటే శ్రీ విద్యా మంత్రాన్ని జపం చేసుకుని పంచదశి మంత్రాన్ని ఆ జపం చేసిన తర్వాత కానీ సహస్రనామ స్తోత్రం చదివితే అది అత్యద్భుతమైన ఫలితమిస్తుంది అని జపాంతే కీర్తయే నిత్యం ఇదం నామ సహస్రకం. ఆ జపం చేసిన తర్వాత దీన్ని పఠించితే విశేషం. అందుకే ఇది పఠనానికి, అర్చనకి, జపానికి రకరకాలుగా వినియోగించవచ్చు. అయితే ఇంకొక అద్భుతమైన విషయం చెప్తూ ఉన్నారు ఇక్కడ హయగ్రీవ స్వామి వారు. ఇదం నామసహస్రం తు కీర్తయే నిత్యకర్మవత్. ఒక నిత్యకర్మగా ఈ సహస్రనామ స్తోత్రాన్ని అనుష్ఠానం చేసుకోవాలి. చక్రరాజార్చనము జపము ఎలా నిత్యకర్మయో అలాగిది అని. భక్తస్య కృత్యమేతావత్, నా భక్తుడైన వాడు ఈ కృత్యం చేయాలని అమ్మవారు చెప్పారయ్యా అని. అమ్మవారి భక్తులకి ఇది ఒక నిత్యకృత్యం. అన్యదభ్యుదయం విదుహు భక్తస్య అవశ్యకమిదం నామ సహస్ర కీర్తనం. అందుకు భక్తుడైన వాడికి ఇది చాలా ముఖ్యమైనది సుమా అంటూ ఇంతవరకు వివరించి, ఇంత గొప్పగా చెప్పడానికి కారణం ఏంటంటే ఈ సహస్రనామాలు మానవ నిర్మితాలు కావు. సాధారణంగా ఋషుల్లో కూడా వాళ్ళు తపస్సుతో దర్శించుకుని ఇస్తూ ఉంటారు. కానీ మానవులైన మేధావులు ఋషులై అందించినవి కొన్ని ఉంటాయి. కానీ అలా కాదుట. ఇది ఇచ్చిన వారెవరు?
అగస్త్యుల వారా, హయగ్రీవ స్వామి వారా అంటే వశిన్యాది వాగ్దేవతలు ఇచ్చారండి. ఇలాంటి విశిష్టత మరి ఏ సహస్రనామ స్తోత్రంలో మనకు కనిపించట్లేదు. ఈ సాక్షాత్ వాగ్దేవతలు ఇచ్చారు. అది దీని యొక్క గొప్పతనం. తత్ర హేతుం ప్రవక్ష్యామి, ఇంత గొప్పది ఎందుకయిందో చెప్తున్నాను విను అని దీనికి సంబంధించిన ఒక ఇతివృత్తాన్ని చెప్తున్నారు. ఒకప్పుడు అమ్మవారు 8 మంది దేవతలను పిలిచేట. పిలిచి, మీకు నేను ఒక పని చెప్తున్నా, నా గురించి బాగా మీకే తెలుసు. ఎందుకంటే చెప్పాలి అంటే ఏముండాలండి, మనకి మాటలు ఉండాలి. మాటలు ఉండాలంటే అర్థం శబ్దాల, జ్ఞానం ఉండాలని అర్థం. ఒక మాట అంటే ఏమిటో కాదు, జ్ఞానమే. జ్ఞానం బయటకు చెప్తే మాట అంటాం దానికి. కానీ మాట అంటే ఏమిటి? బయటికి చెప్పబడిన జ్ఞానానికే మాట అంటాం. అందుకు మాటలు ఉండాలి. ఏదైనా చెప్పాలంటే ఆ మాటలు చెప్పడానికి కావలసిన జ్ఞానం ఉండాలి. అందుకు జ్ఞానము వాక్కు ఈ రెండిటి వల్లనే మనకు విషయం తెలుస్తున్నది. అలాగే నా గురించి బాగా చెప్పాలి అంటే వాగ్దేవతలేని మీరే చెప్పగలరు అని ఆ 8 మందికి వాగ్దేవతలని పేరు. వీళ్ళని వశిన్యాది వాగ్దేవతలు అని అంటారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఇది కూడా తెలుసుకోవాలి. ఏదో మేధావులు ఎక్కడి నుంచో వచ్చారు, వారికి అమ్మవారు ఆజ్ఞాపించారా అంటే కాదుట, అమ్మవారి నుంచే వచ్చారండి వీళ్ళు 8 మంది కూడా. అమ్మవారి నుంచి 8 తెల్లని కిరణాలు బయటకు వచ్చేట. ఆ కిరణాలు 8 కూడా 8 దేవతలు అయిపోయారు. ఆ 8 దేవతలు వశిన్యాది వాగ్దేవతలు. ఈ వశిన్యాది వాగ్దేవతలు మనకిచ్చినటువంటి ఒక మహా ఉపకృతి ఈ లలితా సహస్రనామ స్తోత్రం. ఈ 8 మంది అమ్మవారి నుంచి 8 తెల్లని కిరణాలు బయటకు వచ్చేట. ఆ కిరణాలు 8 కూడా 8 దేవతలు అయిపోయారు. ఆ 8 దేవతలు వశిన్యాది వాగ్దేవతలు. ఈ వశిన్యాది వాగ్దేవతలు మనకిచ్చినటువంటి ఒక మహా ఉపకృతి ఈ లలితాసహస్రనామ స్తోత్రం. ఈ 8 మంది వాగ్దేవతలు అంటే ఏంటో కొంచెం మనం తెలుసుకుందాం. ఆ వాగ్దేవతల అనుగ్రహం మనందరికీ లభించాలి. ఎందుకంటే ఈ తల్లులు దయలేకపోతే మనం పలకలేం, పలికింది తెలుసుకోలేం. ఈ రెండూ కావాలన్నా వాగ్దేవతల వల్లే. సృష్టిలో మనం ఏ జ్ఞానం పొందాలన్నా ఆ జ్ఞానం వాక్కుల ద్వారానే దొరుకుతుంది. అందుకు వాక్కులు లేకపోతే జ్ఞానమే లేదు. ఇది కేవలం పారమార్థిక విద్యలకే కాదండి, భౌతిక విద్యలకు కూడా. అందుకే 8 మంది వాగ్దేవతలు అందరికీ అవసరమే. ఏ చదువు చదువుకున్నా ఈ 8 మందిని స్మరించుకోవడం చాలా ప్రధానమే. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌళిని, 8 మంది. ఆ పేర్లు అనుకుంటే చాలా ధన్యులమైపోతాం. అసలు 8 మంది ఎవరు? పుస్తకాలు పుస్తకాలు రాయొచ్చు కానీ అవి ప్రధానంగా 50 అక్షరాలే, అంతే కదా. ఈ 50 అక్షరాలే పదాలవుతాయి, వాక్యాలవుతాయి, కావ్యాలవుతాయి, శాస్త్రాలు అవుతాయి. కనుక శబ్దములు ప్రధానంగా 50 అక్షరాల రూపంలో మనకు దొరుకుతాయి. ఈ 50 అక్షరాలను 8 భాగాలు చేస్తారు.
ఆ 8 భాగాలు ఏమిటంటే అవర్గ, కవర్గ, చవర్గ, టవర్గ, తవర్గ, పవర్గ, యవర్గ. అవర్గం అంటే అ, ఆ, ఇ, ఉ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఈ మధ్యలో అరు అరు అళు అళు కూడా ఉన్నాయండి. అవన్నీ కలుపుకుంటేనే స్వరములు అంటారు. ఈ ఆ నుంచి అమ్మహ వరకు 16 స్వరములు, ఇది ఒక వర్గం. ఇక కక గగన్య ఇది ఇంకోటి, చాచ జజన్య, టాఠా డాడాన, తాథా దాధాన, పాప బాభామ, యారా లావ, ఇక శేషాసాహ. మొత్తం ఎన్నయ్యే? 8 వర్గములు. యవర్గం తర్వాత శవర్గం వచ్చింది. 8 వర్గములుగా విభజన చేశారు. ఈ వర్గ విభజన కూడా చాలా శాస్త్రీయమండి. మొత్తం ప్రపంచంలో అక్షర విజ్ఞానం శాస్త్రీయంగా ఉన్నటువంటి దేశం భారతదేశం మాత్రమే, అది కూడా సంస్కృత భాష మాత్రమే. ఇది తెలుసుకోవాలి. మిగిలిన అన్ని దేశ భాషలు కూడా దాని నుండే గ్రహించాయి. అందుకే ఇక్కడ అక్షరాభ్యాసం చేసి అక్షర దేవతలను ఉపాసన చేసి ఆ తర్వాత చదువుకు ఉపక్రమిస్తాం. ఈ అక్షర అధిదేవతలుగా అనుగ్రహించకపోతే చదివిన చదువులు కూడా తలకెక్కవు. అందుకే 8 మంది వాగ్దేవతలు అంటే 8 వర్గాలకి అధిదేవతలు. అవర్గం నుంచి శవర్గం వరకు చెప్పబడుతున్నటువంటి 8 వర్గములకి ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్కరు అధిదేవతలు. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌళిని. 8 వర్గములకు 8 మంది అధిదేవతలు. అంతేకాదు, మాట బయటికి రావాలి అంటేనే అక్షరం, దీన్ని వైఖరి అని అంటారు. లోపల పలికేటప్పుడు 3 సూక్ష్మ దశలు, పరా, పశ్యంతి, మధ్యమ. బయటికి పలికేటప్పుడు వైఖరి. ఈ వైఖరికే అక్షరాలు. మిగిలిన వాటన్నిటికీ ఆ 3 లోపల ఈ అక్షరములు బయటికి రావు కదా, అందుకే బయటకు వచ్చినప్పుడు 50 అక్షరాలు. కనుక 8 వర్గముల దేవతలు వైఖరిలోనే కనబడతారు. ఈ వైఖరి రూపంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడుంటారు సరిగ్గా అంటే మన కంఠం నుంచి నోటి వరకు ఈ పలికేటటువంటి స్థానములు ఉంటాయే, ఆ స్థానాల్లో దేవతలు ఉంటారండి. శరీరంలో ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటారు, లేకపోతే ఆ ఇంద్రియం పనిచేయదు. భారతీయ ఋషులు ఎంత గొప్పవాళ్ళంటే ఆ దేవతల అనుగ్రహం పొంది ఆ ఇంద్రియ శక్తిని ఎలా పుష్టి చేసుకోవచ్చో మనకు చెప్పారు. అందుకు వాగ్దేవతలు మన శరీరంలో ఎక్కడెక్కడుంటారు అనేది గ్రహించితే అదొక ఆశ్చర్యకరమైన విజ్ఞానం. అది ఇప్పుడు గ్రహించే ప్రయత్నం చేద్దాం. మొత్తం పలుకులు బయటికి రావడానికి మన ఈ కంఠం నుంచి శిరస్సు వరకు ఉండే చోట్లు మొత్తం 8 చోట్లు చూడండి. ఒకటి కంఠము, ఇది ప్రధానం. తర్వాత తాళువు, తాళు అంటే దవడలు. అటు తర్వాత ఓష్ఠములు అంటే పెదవులు, ఇది మూడవది. ఇక తర్వాత దంతములు, దంతాలు వరుసలు రెండైనా దంతాలన్నీ కలిపి ఒకటిగానే చెప్పుకోవాలి. అలా ఇక్కడ కంఠము, తాళువు, ఓష్ఠములు, దంతములు. దాని తర్వాత మూర్ధము.
మూర్ధం అంటే పైన అంగిలి భాగం అని అంటారు, ఇది మూర్ధము. దాని తర్వాత ప్రయత్నాలు, రెండు రకాల ప్రయత్నాలు ఉంటాయట. ఇప్పటివరకు 5 చెప్పుకున్నాం కదా. మాట్లాడడానికి రెండు రకాల ప్రయత్నాలు జరుగుతాయి. ఒకటి అభ్యంతర ప్రయత్నం, రెండవది బాహ్య ప్రయత్నం. లోపల నుండి మనం చేసే ప్రయత్నం ఒకటి, ఇంకోటి బాహ్య ప్రయత్నం. ఈ రెండు రకాల ప్రయత్నాలు ఇప్పటికి ఎన్నయ్యాయి? 7 అయ్యాయి. ఇక ఎనిమిదవది ప్రధానంగా చెప్పబడుతున్నది నాలుక. ఇది అత్యంత ప్రధానం, మిగిలిన అన్నిటికంటే దీనికి ప్రత్యేక స్థానం. దీనికి నాలుకను కూడా కరణము అంటారు. మొత్తం ఇవి 8. ఇందులో మొదటి 5ంటికి స్థానములు అని పేరు, తర్వాత రెండింటికి ప్రయత్నములు అని పేరు, ఆ ఎనిమిదవ దానికి కరణము అని పేరండి. నాలుకని కరణము అని అంటారు. ఇప్పుడు శబ్దం బయటికి రావడానికి ఈ 8 ప్రధానం. ఇంకేమైనా ఉన్నాయా? ఇంకోటి లేవు. ఈ 8 చోట్ల ఉండే దేవతలు ఈ వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జైని, సర్వేశ్వరి, కౌళిని అధిదేవతలు వాళ్ళు. ఇప్పుడు చూశారా, అక్షరముల్లో ఆ 8 వర్గములకు అధిదేవతలు వాళ్ళు. మనకు శబ్దం పలికేటప్పుడు 8 చోట్లు ఏవైతే ఉన్నాయో, 5 స్థానములు, 2 ప్రయత్నములు, 1 కరణము, వీటి యందు అధిష్ఠించి ఉన్న శక్తులు వారు. వీళ్ళ అనుగ్రహం ఉంటేనే వాక్కు వెలికి వస్తుంది, వెలికి వచ్చిన వాక్కు అర్థమవుతుంది. అందుకే ఎన్ని అద్భుతమైన కవిత్వాలు చెప్పినా, సంగీతాలు పాడినా, శాస్త్రాలు వల్లించినా ఈ స్థానములు కానీ సహకరించకపోతే ఏమీ లేవండి. అందుకే అమ్మవారు అనుగ్రహం మనకి ఎన్ని రూపములుగా ఉన్నదో చూశారు కదా. ఈ వశిన్యాది వాగ్దేవతలు ఎవరు? అమ్మవారి యొక్క రూపములే. అంటే మన లోపలున్న చైతన్యమే ఈ 8 పద్ధతులుగా వాక్కుగా వస్తుంది. ఆ చైతన్యం అమ్మవారు, ఆవిడ యొక్క స్వరూపమే వాగ్దేవతలు. అందుకే అమ్మవారి నుంచి వచ్చినటువంటి 8 రకాల కిరణాలు. ఇంకా విశేషాలు చాలా ఉన్నాయి, గ్రహించే ఓపిక ఉండాలే కానీ ఈ 8 రకాల మంత్రాలకు సంబంధించిన విశేషములండి. కొన్ని మంత్రములు వశినీ మంత్రములు. అంటే అర్థం ఏంటంటే, ఏవైనా మనకు లొంగుబాటులోకి రావాలి అంటే చేసే మంత్రములకు వశ్యకర మంత్రములని పేర్లు, వశీకరణ మంత్రములు. వశీకరణ మంత్రాలంటే మళ్ళీ క్షుద్రమైన అర్థంతో తీయొద్దండోయ్. సృష్టిలో ఏదో ఒకటి మన వశం కాకపోతే మన పని జరగదు. ఆఖరికి మన ఆఫీసర్, పై ఆఫీసర్ మన వశం కాకపోతే మన ఫైల్ మీద సంతకం జరగదు. ఇంట్లో వాడి మాట ఆవిడ వినకపోతే ఆ ఇంట్లో పని జరగదు. అందుకే ఆయనకి ఆవిడ వశీకరణం అవ్వాలి, ఆవిడకి ఆయన వశీకరణం కావాలి. అంతెందుకు, ఒక ధర్మపరంగా ఒక మాట చెప్తే ఆ మాట 10 మంది వినాలంటే వాళ్ళు వశీకరణం కావాలి. కానీ వశీకరణం అనగానే చెడు అర్థం తీయడానికే లేదు, మంచికి కూడా వశీకరణ శక్తి కావాలి. అందుకే ఏదైనా లొంగాలి అంటే, ప్రకృతి కూడా మనకు అనుకూలం కావాలంటే అది వశీకరణమే. నిజాన్ని వశీకరణం కూడా తప్పు మాట కాదు, కానీ వ్యవహారాల్లో కొన్ని తప్పుడు అర్థాల్లో వాడడం వల్ల అది వింటే తప్పుడు అర్థమే స్ఫురిస్తుంది, అదొక బాధ.
అందు వశీకరణం అంటే ఏంటో కాదు, అవతలివి మనకు అనుకూలం అవ్వడం. అలాగ మనకి అవతలివి వశం కావడానికి పనికొచ్చే మంత్రములకి వశీకరణ మంత్రములని పేరు. వాటన్నిటికీ అధిదేవత ఆ మంత్రస్వరూపాలన్నీ వశిని మంత్రములు. ఇదొకటి. అలాగే కామేశ్వరి, కామం అంటే కోరికలు. ఒక్కొక్క కోరిక తీరడానికి ఒక్కొక్క రకమైన మంత్రములు ఉన్నాయి. ఆ మంత్రములన్నీ కలుపుకుంటే ఆ మంత్రములకు అధిదేవత కామేశ్వరి. ఇలా చూడండి, ఆలోచించండి. ఒక దేవత పేరు ఊరికే పెట్టరు, అందులో అర్థం తెలుసుకోవాలి. వశిని, కామేశ్వరి, మోదిని. మోదిని అంటే అంగీకారము, ఆనందము అని అర్థం. సృష్టిలో ఏది జరిగినా ఆనందము తృప్తి కావాలి కదా. ఆనందానికి తృప్తికి సంబంధించిన మంత్రాధిదేవత మోదిని. చూడండి, అలా ఒక్కొక్కటి మీరే ఆలోచిస్తే ఇంక మీరే నాకు చెప్పగలరు. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, ఒక నిర్మలమైన జ్ఞానం కలిగించేటువంటి విద్యలు మంత్రములు విమల. అలాగే అరుణ, ఆ ఎర్రని కాంతులతో ప్రకాశించేది. అరుణ వర్ణం ప్రేమకు సంబంధించిన వర్ణం గనక, కరుణకు సంబంధించిన వర్ణం గనక దేవతల కరుణ పొందడానికి పనికొచ్చే మంత్ర విశేషములు అరుణ అని చెప్పబడతాయి. అలా మీరు క్రమంగా వశిని, అరుణ, విమల, జయిని, జయం కలిగించే మంత్రములు స్పష్టమైపోతున్నాయి, మీరే చెప్పచ్చు తర్వాత. కౌళిని, ఇది కుండలిని యోగానికి సంబంధించిన మంత్ర విశేషములు. సర్వేశ్వరి, అన్నిటి మీద ఈశిత్వం, ఈశిత్వం అంటే అధికారం, అది కలిగించే మంత్రములు. ఇలాగా మంత్ర భాగములన్నీ కలిపితే వాటి ప్రయోజనాలు బట్టి 8 భాగములు అవుతాయి. 8 భాగములున్న మంత్రశక్తులకు అధిదేవతలు 8 మంది. మీరు ఏ మంత్రం చెప్పినా ఇందులో దేనికో దానికి సంబంధించిందేనండి. కనుక 8 వాగ్దేవతలని ఒక్కసారి తలంచుకుంటే మన అన్ని మంత్రాలు చెయ్యలేకపోయినా అన్ని మంత్రశక్తులు వాళ్ళు అనుగ్రహించగలరు. ఇవాళ మనం లలితా సహస్రనామ స్తోత్రానికి ఋషుల్ని తలంచుకుంటున్నాం. అందుకే లలితా సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవత ఋషయః. ఒక మంత్రాన్ని చెప్పే ముందు ఆ మంత్రద్రష్టలైన ఋషుల్ని ముందు నమస్కారం చేసుకోవాలి. వాళ్ళు దర్శించి మనకి ఇస్తారు కనుక ముందు వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. ఎవరయ్యా దీనికి ఋషి? హయగ్రీవ స్వామి వారా? కాదు. పోనీ బ్రహ్మాండ పురాణం రాసినందుకు వ్యాసుల వారా? కాదుట. మరెవరు? వశిన్యాది వాగ్దేవతలు. వాళ్ళు ఋషులు. వాళ్ళు అమ్మవారిని దర్శించి మనకి అందించారు గనక వాళ్ళు ఋషులు. అందుకే ఇక్కడ ఒక ఋషి కాదు, 8 మంది ఋషులు. ఆ ఋషులు ఎటువంటి వారో మనం ఇక్కడ తెలుసుకున్నాం. వారు అమ్మవారి స్వరూపమే. అమ్మవారి స్వరూపం గనుకనే అమ్మవారి గురించి వాళ్ళకి బాగా తెలుసు. ఎవడో బయటవాడు వచ్చి మన గురించి ఏం చెప్పగలండి, మన గురించి మనకే తెలుసు. అలాగే అమ్మవారి స్వరూపాలు కనుకనే అమ్మవారి గురించి బాగా చెప్పగలిగారు. అందుకే విద్యాది దేవతలు వీళ్ళు, మంత్రాది దేవతలు వీళ్ళు, చెప్పే శక్తులు వీరు. అందుకే వాళ్ళు తీసుకున్నట్ట. అక్కడే ఎంత ఔచిత్యం ఉన్నది. అందుకే ఆలోచించడం మొదలు పెడితే లలితాసహస్రం నామ స్తోత్రం ఆలోచించేవాడికి మాత్రం అద్భుతం అండి. ఆలోచించే శక్తి లేకపోతే మాత్రం నేనేం చెప్పలేను. మొత్తానికి ఆలోచన పరులకి ఒక అద్భుతం లలితాసహస్రనామ స్తోత్రం. వాళ్ళని పిలిచి అమ్మవారు చెప్తున్నారు, భవత్యోవత్ ప్రసాదేన్న ప్రోల్లసద్వాగ్విభూతయ, మీరు నా అనుగ్రహం చేత వాగ్వైభవము కలవారు అని అంటోందట అమ్మవారు వశిన్యాది వాగ్దేవతలతో. సాక్షాత్ లలితాదేవి చెప్తోంది ఈ మాట.
మిమ్మల్ని నేను ఎందుకు నియోగించానంటే, ఒక్కొక్క దేవతని అమ్మ నియోగిస్తుంది. ఎందుకో చూడండి. మద్భక్తానాం వాగ్విభూతి ప్రదానే వినియోజితాః, నా భక్తులకి వాగ్వైభవం ఇవ్వడానికే మీరున్నారు. అంటే అమ్మవారి భక్తులకి వాక్కులు ఇచ్చేవాళ్ళు వీళ్ళు. అమ్మవారిని మనం ఆశ్రయిస్తే అమ్మవారికి సంబంధించిన కొన్ని డిపార్ట్మెంట్ల నుంచి కొందరు వస్తారండి మనల్ని అనుగ్రహించడానికి. లలితా సహస్రనామ స్తోత్రం చదివితే చివరికి తెలుస్తుంది, ఈ సహస్రనామ స్తోత్రం చదివేవాడి మీద ఎవడైనా దుష్ప్రయోగం చేస్తే ప్రత్యంగిర అనే దేవి వచ్చి అడ్డుకుంటుందిట. అంటే అమ్మవారి దగ్గర ఉన్న శక్తులు అవన్నీ అమ్మ నుంచి వచ్చినవే. సూర్యుడి నుంచి వచ్చిన కిరణాలు ఎలా మనల్ని రక్షిస్తున్నాయో అమ్మ నుంచి వచ్చిన దేవతలు మనల్ని అలా కాపాడుతున్నారు. అలాగే వశిన్యాది వాగ్దేవతలు ఎవరు? అమ్మ భక్తులకి వాగ్విభూతులు ఇచ్చే దేవతలు వారు అని అమ్మే స్వయంగా చెప్తున్నది. పైగా వీళ్ళు ఎక్కడుంటారో తెలుసా? సరిగ్గా శ్రీచక్రంలో ఉంటారు. శ్రీచక్రం అమ్మవారి రూపమే కదా. ప్రధానంగా బిందువు దగ్గర అమ్మ ఉంటుంది, అక్కడ ఆవిడ విచ్చుకుంటుంది. ఆ విచ్చుకోగానే, మొట్టమొదటి విచ్చుకోగానే త్రికోణంగా వస్తుంది, తర్వాత అష్టత్రికోణంగా వస్తుంది, దాని తర్వాత దశ త్రికోణం, తర్వాత మరొక దశ త్రికోణం, 14 త్రికోణాలు, 8 త్రికోణములు, 16 త్రికోణములు, అలాగా చతురస్రం వరకు విచ్చుకుంటుంది కదా బిందువు. కానీ బిందువు దగ్గర అమ్మ ముందు త్రికోణంగా విచ్చుకుని తర్వాత అష్టత్రికోణ చక్రం అని వస్తుంది మీకు. బిందువు నుంచి లెక్క పెడితే మూడవది, అదే త్రైలోక్యమోహన చక్రం అనబడే చతురస్రం నుంచి లెక్క పెడితే ఏడవది ఈ ఆవరణ. ఆ ఆవరణకి సర్వరోగహర చక్రము అని పేరండి. ఈ సర్వరోగహర చక్రంలో 8 త్రికోణాలు ఉంటాయి, అష్టత్రికోణం. అసలు నిజానికి బిందువు, త్రికోణము, అష్టత్రికోణము ఈ 3 ఆవరణలు కలిపితే అదొక మహాశక్తి. ఆ 8 త్రికోణాల దగ్గరుండే దేవతలే వశిని, కామేశ్వరి, మోదిని. ఇది తెలుసుకోవాల్సింది. కనుక అక్కడ కూర్చున్నారు వాళ్ళు ప్రధానంగా శ్రీచక్రంలో, అక్కడ ప్రధానంగా కూర్చున్న వాళ్ళు. ఆ ఆవరణ పేరేమిటి? సర్వరోగహర చక్రంట. ఊరికనే పెట్టారా ఆ పేరు? ఆ ఆవరణ దేవతలుగా అనుగ్రహిస్తే అన్ని రోగాలు పోతాయండి. అంటే 8 వాగ్దేవతలు ఒక్కసారి మన కృప చూపిస్తే మన దేహంలో, మన మనస్సులో ఉన్న అన్ని రకాల రోగాలు పోతాయి.